గుణాలు మూడు రకాలు. ఒకటి తమో గుణము, రెండు రజోగుణము, మూడు సాత్వికము. ఇవి కాక ఇంకా రెండు గుణాలు చెప్పబడ్డాయి. ఏంటివి అంటే శుద్ధ సాత్వికము, నిర్గుణము. ఈ ఐదు గుణాలకు కలిపి రామాయణంలో నుంచి పాత్రలను తీసుకోవడం జరిగింది. అంటే ఉదాహరణగా చెప్పడానికి ఏంటి అంటే తమో గుణానికి కుంభకర్ణుణ్ణి, రజోగుణానికి రవణాసురుణ్ణి, సాత్విక గుణానికి విభీషణుడిని, శుద్ధ సాత్వికానికి ఆంజనేయుని, నిర్గుణానికి శ్రీరామచంద్రుణ్ణి తీసుకోవడం జరిగింది. తమోగుణం అంటే ఆయన ఎప్పుడూ నిద్రపోతుంటాడు కదా, అదనమాట. ఈ రజోగుణము కోపము, ఆవేశము, సాత్వికము అనేది శాంతంగా ఉండడము. ఈ శుద్ధ సాత్వికము అనేది అంటే అన్నీ తెలుసు కానీ ఇంకా కొంత ఉంది అన్నమాట. నిర్గుణము అంటే ఏ గుణము లేదు, అంటే రాముడికి ఏ గుణము లేదు అని అర్థం అన్నమాట.